Hi friends, welcome back to my channel. ఏంటక్క తమ్నేల్లో ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి చేస్తున్నారు అనుకుంటున్నారా? అవునండి, నేను ఫస్ట్ టైం అయితే ఈ ఫిష్ నేనే శుభ్రం చేసి నేనే కర్రీ చేస్తున్నాను. దీని గురించి చెప్పడానికి ఏం లేదు, నాకు రాదు కాబట్టి నేను దీని గురించి మాట్లాడట్లేదు. తమ్నేల్లో ఉన్న దాని గురించి నేను మాట్లాడతాను నాకు తెలిసిన వరకు. ప్లీజ్ నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా ఏంటంటే మన ఉమెన్స్ కప్పు కొట్టారు కదా క్రికెట్లో, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఫస్ట్ జెమీమా జీసస్ని తలుసుకుందని చాలామంది చాలా విధాలుగా ట్రోల్స్ అయితే చేశారు. నా పక్షాన దేవుడు యుద్ధం చేశాడు అన్నప్పుడు నేను ఫైనల్లో కప్పు గెలిచేటప్పుడు అయితే నేను చాలా భయపడ్డాను. ఎందుకంటే ఒకవేళ మన వాళ్ళు కన్నా ఓడిపోతే ఏమన్నా ఉందా, ఎన్ని మాటలు అనేవాళ్ళు కదా, ఏమైపోయాడు ఇప్పుడు జీసస్, మిమ్మల్ని గెలిపించలేదా, మీ పక్షాన యుద్ధం చేయలేదా అని ఎంతమంది ఎన్ని మాటలు అంటారో అని నిజంగా నేనైతే చాలా చాలా భయపడిపోయాను. కానీ నా జనులు ఇక ఎన్నడూ సిగ్గుపడరన్న వాగ్దానము దేవుడు మన ఉమెన్స్ పట్ల ఆ వాగ్దానాన్ని అయితే నెరవేర్చాడు. అందుకు దేవునికి స్తోత్రము. ఆ విషయంలో అయితే ప్రతి ఒక్క మహిళ గర్వంగా చెప్పుకునేలా దేవుడు గెలిపించాడు. కప్పు కొట్టి అందరము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా తర్వాత ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా యాక్సిడెంట్లు ఎక్కువైపోతున్నాయి. వీటన్నిటిని బట్టి మనం ఏం తెలుసుకోవాలి అంటే దేవుని రాకడ సమీపంగా ఉందని అయితే తెలుసుకోవాలి. అందుకని మనము జాగ్రత్తగా ఉండాలి. ప్రాణం ఉన్నప్పుడే ప్రభువుని నమ్ముకోవాలి. ఇంకా ఏంటంటే ఇప్పుడు ఒక్క ఫ్యామిలీలో ముగ్గురు ఆడపిల్లలు చనిపోయారు కదా, వాళ్ళు ఎంత కష్టపడి ఉన్నత చదువులు చదివించి ఎన్ని కలలు కని ఉంటారో, కానీ ఒక్క క్షణంలో ఎంత ఘోరం అంటే అంత ఘోరం జరిగిపోయింది. కానీ వాళ్ళని ఓదార్చడానికి మనుషుల వల్ల అయితే కాదు. అందుకోసమనే ప్రతి ఒక్కరు కూడా ఆ కుటుంబం కోసము మనము దేవుణ్ణి అయితే ప్రార్థన చేయాలి. ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా వాళ్ళ బాధను ఎవ్వరు కూడా తీర్చలేరు, ఆ లోటును ఎవ్వరు పూడ్చలేరు. నిజంగా అలా ఏ కుటుంబంలో జరగకూడదు. మనం ఇట్లాంటివన్నీ కూడా ఒక్క సినిమాలలో మాత్రమే చూసింటామేమో కానీ ఇంతవరకు రియల్గా అయితే నేనైతే ఇంతవరకు చూడలేదు. అందుకనే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. మీకు ఎలా ఉందో, ఇట్లాంటివన్నీ జరగకుండా ఉండాలి కదా. మరి మీరు కూడా కామెంట్ చేయండి, ఆ కుటుంబం కోసం ప్రార్థన చేయండి. ఇంకైతే ఇప్పుడైతే ఈ ఫిష్ కర్రీ గురించి మాట్లాడాలి అంటే, నేను నా పెళ్ళైన తర్వాత 16 సంవత్సరాలైంది. ఫస్ట్ టైం అయితే ఈ ఫిష్ కర్రీ చేస్తున్నాను. ఇది కూడా ఒకసారి నా ఫ్రెండ్ అయితే నాకు చూపించింది ఇలా చేయాలి అని చెప్పి. ఇంకా అది కొంచెం గుర్తుపెట్టుకొని అయితే ఈరోజు అయితే ట్రై చేస్తున్నాను. ఈ చేపలు కడిగేటప్పుడైతే ఇంకా జీవితంలో ఎప్పుడు కూడా ఈ చేపలు కడుగుతానని మాత్రం ఒప్పుకోకూడదు అనిపించింది. మేము ఊరు వెళ్ళాము మొన్న, అక్కడ ఫ్రెష్గా మేమే వల్ల వేరే వాళ్ళు వేశారు, అందులో నుంచి ఫ్రెష్గా బతికిన చేపలే దొరికాయి కదా, అందుకు తీసుకొని వచ్చాము. వేరే వాళ్ళకి ఇచ్చేద్దాం అనుకున్నాం, మా సార్ ఇంటి దగ్గర లేడని చెప్పి. కానీ వద్దు, చేస్తే తింటారు కదా, మంచిది కదా చేపలు అని చెప్పేసి నేనే ఇలా ట్రై చేశాను. ఉప్పు, కారం, చింతపండు పులుసు, చెక్క లవంగాలు అన్నీ, కొబ్బరి మొత్తం మసాలా వేయించి ఇలా పులుసు మరిగేటప్పుడైతే ఫిష్ని వేసి నేను ఒక 10 మినిట్స్ పాటు గ్యాస్ని లో ఫ్లేమ్లో ఉంచి మంచిగా ఉడికించాను. కర్రీ అయితే చాలా బాగుంది అని అన్నారు. కానీ ఇంకా ఎలా చేయాలో మీకు ఏమైనా ఐడియా ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. నిజంగా మరొకసారి అయితే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మన దేశంలో జరుగుతున్న ఈ యాక్సిడెంట్ గురించి ప్రార్థన చేయండి. కోల్పోయిన కుటుంబాలు హ్యాపీగా ఉండాలని అందరూ ప్రార్థన చేయండి ఫ్రెండ్స్.